గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, త్రేతాగ్ని, ఇలా మూడు అగ్నులు. ఇలా ఈ అగ్ని ఉపాసనము ఇది నాకు తప్ప వడల్ తిరమే చెప్పకుము ఇట్టి తుచ్చ సుఖముల్ మీసాలపై తేనియల్ అన్నాడు ఆయన. ఇటువంటి మాటలు చెప్పకమ్మా నీవు, ఇవన్నీ తుచ్చమైన శారీరక సుఖాలు, వీటికి నేను ఆకర్షితుడను కాను అని ఆయన అన్నాడు. అన్నా ఆమె వినలేదు. ఆమె వినకుండా ఒకడుగు ముందుకేసి అతన్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసింది. ఆయన అక్కడి నుంచి బయటపడి ఆయనకు ఎవరు నిత్య దైవమో, భారతీయులందరికీ కూడా ఎవరు దైవం అంటే అగ్ని మొట్టమొదటి దైవము. అందువల్ల ఆయన భారత ఆమ్నాయమునకు మూలపురుషుడు కాబట్టి ఆయన ఏం చేశాడు? దాన జపాగ్నిహోత్ర పరతంత్రుడనేని, దాన జపాగ్నిహోత్ర పరతంత్రుడనేని నేను పరదార ధనాదుల కోరనేని సన్మానముతోడ నన్ను సదనంబునకున్కొని నిల్పుము ఇనుండు పశ్చిమాంభోనిధి కృంకకయమున్నరయంబున హవ్యవాహన. స్వామి, నేను నిజంగా దాన జప అగ్నిహోత్ర పరతంత్రుడనే అయినట్లయితే ఆయన సాలగ్రామం ఇచ్చినా కూడా ఎవరి దగ్గర ఏ భూపాలుడి వచ్చినన్ సాలగ్రామము మున్నుగా కొనడు. అంటే దానం ఇలా ప్రతిగ్రహణము లేదు ఆయనకి, ఇలా చేయి చాపడు. నిజంగా అమ్మవారి పూజ చేసేవాడికి ఎవడు చేయి చాపే పని లేదు, ఆమె దగ్గర చాపితే చాలు, ఏ ప్రపంచము దగ్గర ఎక్కడా తల వంచవలసిన పని లేదు. అటువంటి వాడు. అందువల్ల ఓ యజ్ఞేశ్వర, నీకు నా యందు దయగలిగితే నన్ను, నేను ఇటువంటి వాడనైనట్లయితే నన్ను నా ఇంట్లో చేర్చనడు. ఒక క్షణంలో వెళ్ళిపోయాడు. ఇదంతా ఒక గంధర్వుడు గమనించాడు. ఆ గంధర్వుడు గమనించి ఈయన ఎంత సుందరంగా ఉంటాడో ఈ ప్రవరాఖ్యుడు, అలా ఆ గంధర్వుడు ఈయన రూపము ధరించి వచ్చాడు. ఏదో అప్పుడు అవసరంగా వెళ్ళాను కానీ నీకోసమే మళ్ళీ వచ్చానన్నాడు. సరే, వాళ్ళిద్దరూ అలా కొంతకాలము గడపటము చేత స్వరోచి అనే మహానుభావుడు పుట్టాడు. అంటే మరి ఈ మహాపురుషులు ఎలా పుట్టారో అంటే గంధర్వుల వలన పుట్టినవాడు స్వరోచి. రోచిస్ అంటే కాంతి, తనకు తానై కాంతివంతుడు ఆయన. ఆ స్వరోచి పుట్టాడు. స్వరోచి స్వరోచికి ఒకసారి వనదేవత రూపము దాల్చి, అయ్యా నేను నిన్ను కోరుతున్నాను అని స్వరోచిని అడిగింది. ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీవు వనదేవతవు కదా అని గ్రహించి ఆమెను స్వీకరించాడు. వారిద్దరి యొక్క ఊరికే తాకటము, సంగమము అనేది లేదు ఆ యుగాలలో. కేవలము చూపు ద్వారా అలా తాకటము ద్వారా సంతానము కలిగేది. ఆమెను ఇలా ముట్టుకున్నారు ఆయన. స్వారోచిషుడు అనే మహానుభావుడు పుట్టాడు వాళ్లకు. ఆ స్వారోచిషుడు బ్రహ్మదేవుని యొక్క నియమము వలన ఆయన మన్వంతరమునకు అధిపతి అయ్యాడు ఆ స్వారోచిషుడు. ఆ స్వారోచిష మన్వంతరములో ఒక అద్భుతం జరిగింది. చైత్ర వంశమనే వంశములో సురథుడు అనే మహానుభావుడు ఒకడు పుట్టాడు. ఆ సురథుడు అనేవాడు చక్కగా ప్రజలనందరినీ కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఇంత పరిపాలిస్తుంటే ఏమి ఇబ్బంది అయ్యా? కోలా విధ్వంసినః, కోలా విధ్వంసులు అనేటువంటి శత్రువులు అల్పైరపి స్వల్పైరపి, కొద్దిమందే ఉన్నారు వాళ్ళు, ఎక్కువ మంది ఏమీ లేరు. కానీ అధర్మ ప్రవృత్తి గలవాళ్ళు, వాళ్ళ చేతిలో ఈయన ఓడిపోయాడు. ఓడిపోయి హృతం రాజ్యం కోశం, ఆయన యొక్క కోశాగారమును, రాజ్యమును, సైన్యమును, మంత్రిమండలిని అన్నింటినీ కూడా వాళ్ళు అపహరించారు. అపహరిస్తే మనస్సు వికలమైంది ఆ మహానుభావుడికి. వికలమై ఏకాకి హయమారుహ్య, గుర్రమును ఎక్కి, ఇక్కడ ప్రతి పదము సార్థకం, వీటికి అర్థాలు చెప్తాను మీకు ఎందుకు ఈ మాటలు వాడుతున్నాను. ఏకాకి హయం ఆరుహ్య, ఒకడే గుర్రం ఎక్కి జగామ గహనం వనం, ఆయన అరణ్యానికి వెళ్ళిపోయాడు ఒక్కడే. వెళ్ళి ప్రశాంత శ్వాపదాకీర్ణం ముని శిష్యోపసేవితం, ఒక అద్భుతమైన ఆశ్రమాన్ని చూశాడు. ఆ ఆశ్రమంలో ముని శిష్యులందరూ తిరుగుతూ ఉన్నారు. ప్రశాంతముగా ఉన్నది ఆశ్రమం. అంత కోలాహలంలో నుంచి చూస్తే ఎంతో ప్రశాంతగా ప్రశాంతంగా తపఃపూర్ణముగా ఉన్నది. అటువంటి చోటికి వెళ్ళి అక్కడ విచరన్ ఇతస్తతో విచరన్, ఆయన ఇట్లా అట్లా తిరుగుతూ ఉన్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. శూరహస్తి, శూరహస్తి అనే ఏనుగున్నది. నిన్నటిదాకా నా దగ్గర పనిచేసిన వాళ్ళందరూ ప్రసాద ధన భోజనైహి, నేనిచ్చేటువంటి ప్రసాదమునకు ధనమునకు భోజనానికి కట్టుబడి నాతో ఉన్నవాళ్ళు ఇవాళ ఆ దుర్మార్గుల దగ్గర మళ్ళీ చేతులు కట్టుకుని అలా ఉంటున్నారు కదా. అంతే కదా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినవాడు నిన్న ఎంత గొప్పగా ఆయన్ని సేవించాడో మాయ, అదే మహామాయ అని చెప్తున్నాడు. నిన్న అక్కడున్నప్పుడు ఆయన్ని విపరీతంగా పొగిడి పొగిడి పొగిడిన వాళ్ళు మళ్ళీ ఇక్కడొచ్చి మళ్ళీ అంతకన్నా ఎక్కువగా పొగుడుతూ ఉంటే మాయ ఏమిటంటే వాడు నిజమని అనుకుంటూ ఉంటాడు.